ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి భరోసా ఇచ్చారు. ముస్తాబాద్ మండలంలోని కార్యకర్తల కుటుంబాలను ఆయన పరామర్శించారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో గత కొద్ది రోజుల క్రితం బైక్ యాక్సిడెంట్ లో మరణించిన కరికే నాంపల్లి అనే కాంగ్రెస్ కార్యకర్త కుటుంబాన్ని కేకే మహేందర్ రెడ్డి పరామర్శించారు. కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని నింపారు. కార్యకర్తల కుటుంబానికి పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని, ధైర్యం కోల్పోవద్దని పేర్కొన్నారు. అనంతరం పట్టణ కేంద్రంలో మండల అధ్యక్షుడు ఏళ్ల బాలరెడ్డిని ఆయన పరామర్శించారు. బాలరెడ్డికి బైపాస్ హార్ట్ సర్జరీ పూర్తి చేసుకుని ఇంటికొచ్చిన సందర్భంలో ఆయన్ను కలిసి కేకే మాట్లాడారు. పార్టీ నాయకులు కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా పార్టీ ఎప్పటికప్పుడు అండగా నిలుస్తుందని, ఏ కార్యకర్త మనోధైర్యాన్ని కోల్పోవద్దని వెల్లడించారు. మహేందర్ రెడ్డి వెంట పట్టణ శాఖ అధ్యక్షులు గజ్జల రాజు, పార్టీ నాయకులు ఉచ్చిడి బాలరెడ్డి, చిట్టినేని అంజన్రావు, కొండం రాజిరెడ్డి, తాళ్ల విజయ్, భాను, నరేష్ కార్యకర్తలు కలరు. తంగళ్లపల్లి మండలంలోని పలు గ్రామాల్లో పలు అభివృద్ధి పనులకు జెడ్పీటీసీ పూర్మణి మంజులా లింగారెడ్డి భూమి పూజ చేశారు. మల్లాపూర్ గోపాలరావు పల్లెలో బోర్ మోటార్కు భూమి పూజ చేశారు. తంగళ్లపల్లి మండలం మల్లాపూర్ గ్రామంలో జెడ్పీ నిధుల నుంచి మంజూరైన బోర్ డ్రిల్లింగ్ పాయింట్ కు భూమి పూజ, అలాగే గోపాలరావుపల్లి గ్రామంలో యాదవ సంఘానికి బోర్ మోటార్ కు జెడ్పీటీసీ పూర్మణి మంజులా లింగారెడ్డి భూమి పూజ చేశారు. వీరి వెంట కాంగ్రెస్ మండల అధ్యక్షుడు జలగం ప్రవీణ్, జిల్లా ప్రధాన కార్యదర్శి లింగాల భూపతి, వైద్య శివప్రసాద్, జిల్లా కార్యదర్శి సత్తు శ్రీనివాసరెడ్డి, జిల్లా యూత్ ప్రధాన కార్యదర్శి మునిగల రాజు, సిరిసిల్ల నియోజకవర్గం యూత్ అధ్యక్షుడు చుక్కా శేఖర్, జిల్లా కాంగ్రెస్ హ్యూమన్ రైట్స్ అధ్యక్షుడు గుగ్గిళ్ల భరత్, మహిళా మండలి అధ్యక్షురాలు హారిక, మాజీ ఉప సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు పెద్దూరి తిరుపతి, యూత్ మండల అధ్యక్షుడు ఎగుర్ల ప్రశాంత్, మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కేటాయించబడిన బోరు మోటార్ ఈరోజు గోపాలరావుపల్లి గ్రామంలో మంచి వాతావరణంలో మంచి నీళ్లు పడడం జరిగింది. ఈరోజు దాన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా నియోజకవర్గానికి సంబంధించి ఎలాంటి నిధులు వచ్చినా కానీ ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, ప్రభుత్వ విప్ ఆదిత్యనాథ్ గారి ఆధ్వర్యంలో తంగళ్లపల్లి మండలాన్ని సిరిసిల్ల నియోజకవర్గాన్ని ఆదర్శ మండలంగా అత్యధిక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఏ విధంగానైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన అందిస్తూ ఈ 6 నెలల కాలంలో గత ప్రభుత్వం చేసిన తప్పులను, వాళ్ళు చేసిన అప్పులను బేరేజీ వేసుకుంటూ భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఆలోచన విధానానికి అనుగుణంగా ఈరోజు ఇక్కడున్న నాయకత్వం కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరూ ముందుకు పోతా ఉన్నారు.
మనము పాలించుకోవడానికి ఆ రోజు ఉద్యమాలు చేసి మరి ఆ రోజు మనం తెలంగాణ మరి తల్లి అయినటువంటి సోనియా గాంధీ గారు ఇచ్చారు కాబట్టి మరి ఆ ప్రభుత్వము ఈరోజు మనము నడిపించుకుంటున్నాం. కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి పాలనలో ప్రజాపాలన ఏర్పాటు చేసుకొని మరి ప్రజల నుండి దరఖాస్తులు, ఎందుకంటే ఇంటి దగ్గరికే ఊళ్ళ దగ్గరికే మరి ప్రజాపాలన రావాలి, ఇంటి దగ్గరికే అధికారులు పోవాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు ప్రజాపాలన ఏర్పాటు చేసుకొని అన్ని దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు కానీ, మరి కరెంటు బిల్లులు కానీ, సిలిండర్లు కానీ, ఇట్లా అన్నీ ఏదైతే అభయహస్తంలో ఉన్నటువంటి మనము పథకాలు ఉన్నాయో అవన్నిటికీ మనము మరి ఆ రోజు అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న వెంటనే మరి ఎలక్షన్లు రావడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉండడం వలన కొన్ని జాప్యం కూడా జరిగింది కాబట్టి మరి ఎలక్షన్ కోడ్ ముగిసింది. మళ్ళీ ప్రభుత్వము మళ్ళా ప్రభుత్వ ప్రజాపాలన మొదలుపెట్టింది కాబట్టి తప్పకుండా ప్రజలకు కావలసినటువంటి చాలామంది ఇండ్లు కూడా అడుగుతున్నారు. తప్పకుండా మీరు ప్రజాపాలనలో ఏదైతే అప్లికేషన్స్ ఇచ్చారో తప్పకుండా అర్హులైన వారికి తప్పకుండా మరి వాళ్ళకు కావలసినటువంటి ఇండ్లు కానీ, మరి గృహజ్యోతి కింద మరి కరెంటు, ఉచిత కరెంటు కానీ, మరి సిలిండర్లు కానీ, ఇట్లాంటివన్నీ తప్పకుండా ఈ ప్రభుత్వము పేదల ప్రభుత్వం కాబట్టి పేదలకు అందించే పాలన తప్పకుండా జరుగుతుంది. మరి ఏదైతే ఇప్పుడు మనకు రైతులకు కూడా రుణమాఫీ ఆగస్టు 15 లోపల మరి మన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సవాల్ చేసి మరి ఈరోజు మనకు ఆగస్టు 15 లోపల తప్పకుండా మనకు రుణమాఫీ, రైతు రుణమాఫీ జరుగుతుంది. మనం రైతులందరము సుభిక్షంగా మరి ఉండాలి అనే ఉద్దేశంతో రైతులు బాధపడద్దు, మరి రైతులు పంటలు పండించుకొని అప్పుల పాలు కావద్దనే ఉద్దేశంతో ఈరోజు రైతు రుణమాఫీ కూడా చేస్తున్నారు. మరి ఇవన్నీ మనకు ప్రజాపాలన అందిస్తున్నటువంటి మన మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక ముందు కూడా మనకు ఉన్నటువంటి ఇంకా స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. ఇంకా అవి వాటిలో కూడా మనకు కావలసినటువంటి సర్పంచ్లను కానీ, ఎంపీటీసీలను కానీ, జెడ్పీటీసీలను కానీ మనోళ్ళను మనం ఎన్నుకుంటే మనకు కావలసిన ప్రభుత్వం దగ్గరికి పోయి మరి అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ మళ్ళా మన ప్రభుత్వాన్ని ఆదరిస్తారని, మరి ఎలాంటి ఇప్పుడు ఈ గొల్ల షెడ్డుకు కూడా వాళ్ళకు గొల్ల షెడ్డు నిర్మించుకొని మరి వాళ్ళు మంచిగా వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావాలని మేము కోరుకుంటున్నాము. వాళ్ళకి కావలసినటువంటి ఇంకేమైనా సమస్యలున్నా మరి ఇక్కడ ఉన్నటువంటి మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మరి మహేందర్ రెడ్డి అన్న గారు ఉన్నారు, మరి మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, మన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు మరి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు.
వయోధికుల సమస్యలను పరిష్కరించాలని Telangana all senior citizens association ఆధ్వర్యంలో పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ప్రపంచ వయోవృద్ధుల వేధింపుల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని సిరిసిల్ల చేనేత వస్త్ర పరిశ్రమ వ్యాపార సంఘంలో తెలంగాణ ఆల్ సీనియర్స్ సిటిజన్స్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. అనంతరం వయోధికుల సమస్యల్ని పరిష్కరించాలని పట్టణంలో ర్యాలీ నిర్వహించి ఆర్డీఓకు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు చేపూరి బుచ్చయ్య, ప్రధాన కార్యదర్శి డాక్టర్ జనపాల శంకరయ్య మాట్లాడుతూ సీనియర్ సిటిజన్ల చట్టాలపై సమగ్ర అవగాహన లేకనే వెనుకబడటం జరుగుతుందన్న కేంద్ర ప్రభుత్వం వయోవృద్ధులకు 50% రాయితీ ట్రైన్ ప్రయాణంలో కల్పించాలని, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించాలని కోరారు. అందరం ఐక్యతగా పోరాడితే సాధ్యమవుతాయన్నారు. తల్లిదండ్రులు పిల్లలకు ఉన్న ఆస్తినంతా పంచి ఇవ్వకూడదని సలహా ఇచ్చారు. చట్టాల అవగాహన లేక ఎందరో వయోవృద్ధులు మోసపోతున్నారని, చట్టాల అవగాహన కలిగి ఉంటే సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయన్నారు. ఆర్డీఓ సన్నిధిలో ఉన్న పెండింగ్ కేసులు సత్వర పరిష్కారానికి చర్యలు గైకొనాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు శ్రీగాధ మైసయ్య, కోశాధికారి దొంత దేవదాసు, ముఖ్య సలహాదారులు కోళం నారాయణ, కార్యవర్గ సభ్యులు గుడ్ల శ్రీధర్, చీకోటి రవీందర్, మిట్టపల్లి రాములు, అంగారపు జ్ఞానబ, రాపెల్లి ముకుందం, గౌరిశెట్టి ఆనందం, గజ్జలి రామచంద్రం, కోడం శంకర్, నక్క మనోహర్, వేములవాడ శంకర్, రిటైర్డ్ కానిస్టేబుల్ పోచయ్య సుమారు 40 మంది పాల్గొన్నారు.
కలెక్టర్ గారి దగ్గర మరియు ఆర్డీఓ దగ్గర కలుస్తున్నాం. ఏంటంటే మా యొక్క కేసు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి మా యొక్క కోరిక. అట్లనే డే కేర్ సెంటర్ కూడా లేదు. డే కేర్ సెంటర్ ఖచ్చితంగా అమలు చేయాలి. లేనిచో నిరాదీక్ష పడతాం. ఒక నెల రోజులు ఓపిక పట్టి తదుపరి నిరాదీక్ష చేస్తామని చెప్పి అమలు చేయాలని చెప్పి మా యొక్క కోరిక. మరియు ఆర్టీసీలో కూడా 50% చేస్తామని చెప్పి ఇంతవరకు అమలు కాలేదు. అది కూడా వెంటనే చేయాలి. మరియు కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖలో కూడా 50% ఇస్తామని ఇంతవరకు చేయలేదు. అసలు అది కూడా 50% చేయాలని చెప్పి మా యొక్క కోరిక. ఎందుకంటే వృద్ధులకే కావాల్సిన పని, ఎందుకంటే 60 ఏళ్ళు దాటి కాబట్టి వాళ్ళకు వెంటనే అమలు చేయాలని చెప్పి మా యొక్క కోరిక.
ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ వయోధికుల వేధింపుల నివారణ దినోత్సవం. అంటే ఎక్కడెక్కడైతే ఇక్కడే కాదు, ప్రతి దేశంలో కూడా వేధింపులు అనేటి సర్వసాధారణమైపోయినాయి. అందుకే ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసినటువంటి ఈ దినం సందర్భంగా మన దగ్గర కూడా వేధింపులు అధికమవుతున్న ఈ సందర్భంలో అనేక కేసులు కొన్ని ఆర్డీఓ దగ్గర పెండింగ్లో ఉన్నాయి. అలాంటి కేసులు కూడా సత్వరమే పరిష్కారం కోసము చర్యలు తీసుకోవాలని ఆర్డీఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. అలాగే ఇప్పుడు డే కేర్ సెంటర్ అంటే వయోవృద్ధులకి ఎప్పుడైతే ఆటలు పాటలు మరియు మీటింగ్లు చేసుకోవడానికి అనుకూలమైనటువంటి వాతావరణం కల్పించడానికి డే కేర్ సెంటర్ అవసరమై ఉంది. ప్రతి జిల్లాలోనూ ఉన్నాయి. మన జిల్లాలో ఆలస్యం అవుతున్నది, ఇస్తానటువంటి వాగ్దానం వెనక్కి పోయింది కాబట్టి అది వెంటనే నెరవేర్చాలని చెప్పి కలెక్టర్ గారికి మరి ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. సీనియర్ సిటిజన్ల ఐక్యత.
సిరిసిల్ల జిల్లా మన తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ నరసింహారావు గారి ఆదేశం మేరకు, వారి పిలుపు మేరకు ఈరోజు సిరిసిల్లాలో వయోవృద్ధుల వేధింపు నివారణ దినోత్సవం చేయమని మాకు పిలుపు రావడం జరిగింది. ఆ పిలుపుతో మేము ఈరోజు కార్యవర్గము మరి గౌరవ సభ్యులందరం ఈ సమావేశమై వ్యాపార సంఘం నుంచి ర్యాలీగా ఈ ఆర్డీఓ ఆఫీస్కు రావడం జరిగింది. మా యొక్క కోరికలు అన్నీ వారికి సమర్పణ జరిగింది ఆర్డీఓ గారికి. మరి మాకు తదుపరి కార్యక్రమం కూడా మాకు డే కేర్ అవన్నీ కలెక్టర్ ఆఫీస్కు పోవడం జరుగుతుంది. మా సమస్యలన్నీ గవర్నమెంట్ ప్రభుత్వం వెంటనే మాకు సమస్యలు తొలగించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటూ మరి మా అసోసియేషన్ మరి ఏ నిధులున్నాయో ఆ నిధులు తప్పకుండా విడుదల చేసి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను పటిష్టం చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసిందని ఇల్లంతకుంట ఎంపీపీ ఉట్కూరు వెంకటరమణారెడ్డి అన్నారు. ఇల్లంతకుంట మండలం కందికొట్కూరు గ్రామ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు ఎంపీపీ ఉట్కూరి వెంకటరమణారెడ్డి శనివారం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను పటిష్టం చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసిందన్నారు. పాఠశాలలో మౌలిక వసతులు కల్పించడంలో ముందుకు సాగుతుందన్నారు. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అందించేందుకు ఏర్పాట్లు చేస్తుందన్నారు. అనంతరం గ్రామానికి చెందిన సావనపల్లి రాకేష్ విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు, పలకలు ఉచితంగా అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు దొమ్మాడి కిషోర్ గౌడ్, మాజీ సర్పంచ్ ముత్యం అమర్ గౌడ్, ప్రధానోపాధ్యాయులు దొంతుల రమాదేవి, ఉపాధ్యాయులు సావనపల్లి రాకేష్, బిగుళ్ల విజయ్, జ్ఞాత అశోక్, మల్లికార్జున్, మల్లేశం కొమరయ్య తదితరులు పాల్గొన్నారు. వికాస్ డిగ్రీ కళాశాలలో క్యాంపస్ డ్రైవ్ చేపట్టారు. ఇదే కళాశాలలో చదివిన విద్యార్థులకు ప్రత్యేకంగా జాబ్ మేళాను కండక్ట్ చేయగా మంచి స్పందన వచ్చింది. సిరిసిల్ల వికాస్ డిగ్రీ కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థుల కోసం ప్రత్యేకించి జాబ్ మేళాను ఏర్పాటు చేశారు. ఈ జాబ్ మేళాలో IT మరియు నాన్ IT కంపెనీలతో పాటు బ్యాంకుల్లో ఉద్యోగాలకై ఇంటర్వ్యూలు నిర్వహించారు. 2021 నుంచి ఇప్పటి వరకు వికాస్ డిగ్రీ కళాశాలలో చదివిన విద్యార్థులు భారీగా తరలివచ్చి జాబ్ మేళాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ మరియు డైరెక్టర్ గుగ్గిళ్ల జగన్ గౌడ్ మాట్లాడుతూ యువత అందివచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలని, తమ టాలెంట్ బట్టి ఉద్యోగాల్లో అవకాశాలు లభిస్తుందన్నారు. మా కళాశాలలో విలువలతో కూడిన విద్యతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్టు జగన్ గౌడ్ తెలిపారు.
22, 2022, 23 and 23-24 pass out students మాత్రమే క్యాంపస్ డ్రైవ్. మనం ఆల్రెడీ 14th అనుకున్నప్పటికీ సో పోలీస్ వాళ్ళు డిస్ట్రిక్ట్ లెవెల్లో జాబ్ మేళా కండక్ట్ చేయడం వల్ల మనం ఈ రోజు 15th రోజు మనం ఈ జాబ్ మేళా కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మీరు వివిధ పాస్ అయిపోయినప్పటి నుంచి ఎవరికైనా మన డిగ్రీ కళాశాల పక్షాన మంచి IT companies కానీ నాన్ IT companies కానీ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇలాగే క్యాంపస్ డ్రైవ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో మీరు కూడా మంచి అవకాశం తీసుకొని మీలో నైపుణ్యాలు డెవలప్ చేసుకొని తప్పకుండా మంచి ఉద్యోగాలు పొందుతారని, మన కళాశాలను కూడా దశ దిశల వికాస్ డిగ్రీ కళాశాల బ్రాండ్ ఆఫ్ శాతవాహన యూనివర్సిటీ అనే విధంగా మీరందరూ కూడా మీ నైపుణ్యాలు పెంచుకొని ఈ జాబులు పొందుతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you.
శూన్యత ఉంటుంది. మనం ఎంచుకునే సబ్జెక్టును బట్టి అందులో మనం నైపుణ్యాన్ని సాధించినట్టయితే తప్పకుండా భవిష్యత్తులో మనకు బంగారు బాట వేసుకునే ఆస్కారం మనతోనే ఉంటుంది. ఇటువంటి యాజమాన్యాలు దొరికినప్పుడు మీ ముంగిటికే ఆ అవకాశాలు తీసుకొచ్చే ఇలా ఇటువంటి యాజమాన్యాలు ఉన్నప్పుడు తప్పకుండా మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని భావిస్తూ ఈ యొక్క సెలక్షన్స్లో ఎవరైతే ఇవాళ మీ యొక్క నైపుణ్యాన్ని, మీ యొక్క విజ్ఞతను ప్రదర్శించి మీరు జాబులు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అంతేకాకుండా ముఖ్యంగా ఇటువంటి సంస్థలను ప్రోత్సహిస్తున్న ఈ సర్వీసెస్ అజాస్ టెక్నాలజీ సొల్యూషన్స్ కానీ, ఇలా సెవెన్ టెక్ సొల్యూషన్స్ కానివ్వండి, థ్రెడ్స్ కానివ్వండి, యాక్సిస్ బ్యాంక్ వారందరూ కూడా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ముందు ముందు కూడా ఇటువంటి అవకాశాలు సిరిసిల్ల పట్టణంలో మొదటిసారి అనుకుంటాను. బహుశా ఇది కాలేజీ క్యాంపస్ ప్లేస్మెంట్ అనేది మొదటిది అనుకుంటా. ఫస్ట్ టైం కూడా పెట్టింది మీ కాలేజీ పెట్టింది జాబ్ మేళా అని చెప్పి, మళ్ళీ సెకండ్ టైం పెట్టింది నిన్న ఎస్పీ గారి ఆధ్వర్యంలో, పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో నిన్న నిర్వహించడం జరిగింది. కానీ ఇవాళ క్యాంపస్లో పెట్టింది మాత్రం ఏకైక college Vikas degree and PG college. ఈ యొక్క సంస్కృతిని మున్ముందు కూడా కొనసాగించాలని చెప్పి మిమ్మల్ని చూసి వేరే కాలేజీలు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇవాళ సిరిసిల్ల పట్టణంలో ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో వాళ్ళు ప్రతిభలో ఎటువంటి లోటు లేకుండా ఉన్నారని చెప్పి ఈ యొక్క సమాజానికి తెలియజేయాలని చెప్పి ఆశిస్తూ, అందులో మీరు ఎవరైతే ఇలా విజయాన్ని సాధించారో వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
నులి పురుగుల నివారణ ప్రతి ఒక్కరి బాధ్యత అని ముస్తాబాద్ మండల వైద్య అధికారి బత్తుల గీతాంజలి అన్నారు. ఈ నెల 20వ తేదీ నుంచి అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో 1 నుంచి 19 సంవత్సరాల మధ్య వయస్సు గత పిల్లలకు నులి పురుగుల నిర్మూలన మాత్రలు పంపిణీ చేయాలని సూచించారు. ముస్తాబాద్ మండలం పరిషత్ కార్యాలయంలో మండల వైద్యాధికారి డాక్టర్ గీతాంజలి ఆధ్వర్యంలో నులి పురుగుల నిర్మూలన, వానాకాలం సీజనల్ వ్యాధులపై వ్యాప్తి చెందకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గీతాంజలి మాట్లాడుతూ ఆల్బెండజోల్ మాత్ర నులి పురుగుల సంక్రమణను నియంత్రించడంలో సహాయపడుతుందని, మండలంలో అన్ని కళాశాలలు, పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలందరికీ ఉచితంగా నులిపురుగుల నిర్మూలన మాత్రలు పంపిణీ చేస్తున్నామన్నారు. అలాగే వానాకాలంలో సీజన్ వ్యాధులు, డెంగ్యూ, మలేరియా వ్యాప్తి చెందకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో doctor Geetanjali, incharge MPDO Rajender, HEO Yadagiri Prasad, ఏఎన్ఎంలు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
అంటే మెడికల్ అటెన్షన్ ఉండదు కాబట్టి మనం ఏమంటామంటే మేము స్కూళ్ళలో ఇస్తాము, తీసుకోమని చెప్తాము. అందరికి అదే చెప్తాం. ఎవరికి ఇలాంటి ఎగ్జామ్షన్ లేదు. వాళ్ళు కలిగి ఉండి ఇంటి దగ్గర సిరప్ తీసుకుంటే మనకేం అభ్యంతరం లేదు. అలాగని ఎక్కువ చేసినా కానీ ప్రాబ్లం అవుతుంది. అది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే. దీనికి అన్ని స్కూళ్ళకి మా ద్వారా, మా కార్యదర్శి ద్వారా అందరికీ తెలియజేసి ఆ రోజు ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయ్యేటట్టు చేస్తాం మా సైడ్ నుంచి.
ఈరోజు మనం ఇక్కడికి ఈ మీటింగ్ పెట్టుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటిది అంటే national deworming day. National deworming day అవగాహన సదస్సు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో మనం దేని గురించి ఎక్కువ చర్చించుకున్నాం? నేషనల్ డివార్మింగ్ డే ఎందుకు? చిన్న పిల్లల్లో నులిపురుగుల వ్యాధి, నిరుపుల వల్ల వచ్చే లక్షణాల నివారణ కోసం ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి. మనం ఇవి 1 to 19 years చిల్డ్రన్లో, ప్రీ స్కూల్ చిల్డ్రన్లో కానీ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో కానీ అల్బెండజోల్ టాబ్లెట్ అనేది ఇవ్వడం జరుగుతున్నది. 1 to 2 years ఉన్న పిల్లలకి half tablet, 2 to 19 years ఉన్న చిన్న పిల్లలకి అల్బెండజోల్ టాబ్లెట్ 1 టాబ్లెట్ ఇవ్వడం జరుగుతున్నది. సో ఇదే కాకుండా ఇంకా ఇది వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధి, సీజనల్ డిసీజెస్ కూడా వాటి గురించి కూడా చర్చించుకోవడం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు మనం మీటింగ్ కండక్ట్ చేయడం, సీజనల్ డిసీజ్ చర్చించుకోవడం కూడా ముఖ్య ఉద్దేశం. సీజనల్ డిసీజెస్ ఏంటిది? మలేరియా, డెంగ్యూ ముఖ్యమైన diseases malaria, dengue. Malaria, డెంగ్యూను నివారించడానికి ఏం చేస్తాం? డ్రైడే ఫ్రైడే యాక్టివిటీ చేస్తాం. ఎవ్రీ ట్యూస్డే అండ్ ఫ్రైడే మనం డ్రైడే ఫ్రైడే యాక్టివిటీ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయాలి. అవి చేయడం వల్ల డ్రైడే ఫ్రైడే యాక్టివిటీ ఏం చేస్తాం? నిల్వ మనకి దోమలు ఎక్కడ వాటర్ లాగింగ్ ప్లేసెస్లో ఎక్కువ నిల్వ దోమలు ఉంటాయి. సో దోమలని నివారించడానికి ఏం చేస్తాం? డ్రైడే ఫ్రైడే యాక్టివిటీ చేస్తాం. కుండలను కానీ, డ్రమ్ములను కానీ, కొబ్బరి టెంకాయలు కానీ, ఇంకా టైర్స్ కానీ, టైర్స్ లోపల ఉన్న వాటర్ని బయటకు పారవేయడం జరుగుతుంటది. బయటికి పారవేయడమే కాకుండా ఇంకా పెద్ద పెద్ద వాటర్ బాడీస్ ఉంటాయి. వాటిని ఏం చేస్తాం? వాటిని తీసి పారేయడం జరగదు. అప్పుడు మనం అబేట్ టీమోఫాస్ స్ప్రే చేయడం జరుగుతున్నది. టీమోఫాస్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుంటది? ఈ దోమ గుడ్డు దశలోనే మరణించడం జరుగుతుంది. గుడ్డు దశ నుండి అడల్ట్ ఫ్లై డెవలప్మెంట్ స్టేజ్ కాకుండా అక్కడనే మనం ఆ దోమను చంపివేయడం జరుగుతుంది. ఇంకా ఇది మోస్ట్లీ డెంగ్యూ వ్యాధి. డెంగ్యూ దోమ ఎప్పుడు డే టైంలోనే, మోస్ట్లీ డే టైంలోనే డెంగ్యూ దోమ కనిపిస్తుంది మనకి, నైట్ టైంలో కనిపించదు. అదేవిధంగా మలేరియా దోమ మోస్ట్లీ నైట్ టైమ్స్లో కనిపిస్తుంది. మనం డ్రైడే ఫ్రైడే యాక్టివిటీ చేయడం వల్ల మలేరియా దోమను కూడా నివారించవచ్చు.
సో అందరూ మన హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కలిసికట్టుగా డ్రైడే ఫ్రైడే యాక్టివిటీ చేయాలని కోరుచున్నాం.
ఈ దశాబ్దం నాది అని ప్రకటించుకున్న దమ్మున్న కవి శ్రీశ్రీ తన కవితలతో ఉద్యమానికి ఊపిరిపోసిన కవి శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసుల వర్ధంతి వేడుకలను సిరిసిల్ల సాహితీ సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తన కలంతో కార్మిక లోకాన్ని కథం తొక్కించిన శ్రీశ్రీ వర్ధంతి వేడుకలను సిరిసిల్ల సాహితీ సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీశ్రీ చిత్రపటానికి పలువురు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిరిసిల్ల సాహితీ సమితి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జనపాల శంకరయ్య, వెంగళ లక్ష్మణ్లు మాట్లాడుతూ 20వ శతాబ్దాన్ని శాసించిన మహాకవి శ్రీశ్రీ అన్నారు. శ్రీశ్రీ రచించిన అనేక గ్రంథాల్లో మహాప్రస్థానం దేశ ప్రాచుర్యాన్ని సంతరించుకుంది. ఆయన రచనలు ఉద్యమ స్ఫూర్తిని కలిగిస్తూ కార్మిక లోకాన్ని కదం తొక్కేలా చేశాయన్నారు. కవిగా, సినీ గేయ రచయితగా, పత్రికా ఎడిటర్ గా పనిచేసి అందరి మన్ననలు అందుకున్న గొప్ప కవి శ్రీరంగం శ్రీనివాసులని అన్నారు. సహాధ్యక్షులు కొడం నారాయణ, ఉపాధ్యక్షులు బూరదేవానందం, అంకారపు రవి, ఆడెపు లక్ష్మణ్, దొంత దేవదాసు, గణేష్లు పాల్గొని కవితా గానం చేశారు.
జిల్లా సాహితీ సమితి సిసాస ఆధ్వర్యంలో నేడు శ్రీశ్రీ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. మహాకవి శ్రీశ్రీ ఒకప్పటి ఛందోబద్ధమైనటువంటి పద్యాలను, గద్యాలను అన్నింటినీ కూడా ధిక్కరించి కేవలం ఒక మాత్రా ఛందస్సులో మొదలుపెట్టినటువంటి కవిత్వం మరో ప్రపంచం మరో ప్రపంచం, పదండి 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 ముందుకు, పదండి పదండి తోసుకు పదండి ముందుకు అంటూ మొదలుపెట్టినటువంటి ఆ మామూలు మాటలే ఒక మహాకవిత్వంగా మారి విప్లవ కవిగా, అభ్యుదయ కవిగా ఆయన కీర్తిని ఆర్జించినటువంటి మహనీయుడు. ఆ తర్వాత ఒకప్పుడు ఛాందసవాదులు ఛందోబద్ధమైనటువంటి కవితను ప్రేమించేవారు అతన్ని ధిక్కరించినా రాను రాను కాలం లోపల ఆ వచన కవిత్వమే మెరుగై ముఖ్యంగా మకుటాయమానంగా నిలిచి నిజంగా మన సినారే కూడా ఆ వచన కవిత్వంలో ఇక్కడ జ్ఞానపీఠ పురస్కారం వచ్చిందంటే ఆ వచన కవిత్వంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని అది. అందుకే ప్రతి కవి కూడా ఇప్పుడు పద్యాన్ని వదిలిపెట్టి వచన కవిత్వంలోనే ముందుకు సాగుతున్నారు. వచన కవిత్వంలో పదే పదే విభాగాలుగా ముత్యాలు అని, పగడాలు అని రకరకాలుగా చిన్న చిన్న పదాలతో కవిత్వం అల్లుతో ముందుకు సాగుతున్నారు. అందుకు మూలం శ్రీశ్రీయే మూల బీజం అని చెప్పక తప్పదు. అందుకే ఈ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాను.
శ్రీశ్రీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మా రాజన్న సిరిసిల్ల జిల్లా సాహితీ సమితి పక్షాన ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. శ్రీశ్రీ గారు చిన్ననాడే ప్రభావ అనేటువంటి పుస్తకాన్ని రచించి అందరి అభిమానాన్ని చూరగొన్నారు. ఆ తర్వాత జగన్నాథ రథచక్రాలు అనేటువంటి కావ్యం రచించారు. దానికి విశేషమైన గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత కూడా అనేకమైన రచనలు చేస్తూ మహాప్రస్థానం వరకు ఎదిగారు. మహాప్రస్థానానికి వాస్తవంగా నోబెల్ బహుమతి రావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మా కవులందరి కోరిక ఏంటంటే ఇప్పటికైనా కూడా ప్రభుత్వాలు గుర్తించి ఆయనకు నోబెల్ బహుమతి ఇస్తే బాగుంటుందని మా అందరి కోరిక.
గిరిజనుల ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజ్ జగదాంబ ఆలయ మూడో వార్షికోత్సవ వేడుకలను ముస్తాబాద్ మండలం సేవాలాల్ తండాలో లంబాడీలు ఘనంగా జరుపుకున్నారు. 2 రోజుల పాటు సాగే ఈ వార్షికోత్సవ వేడుకల్లో మొదటి రోజు బోనాలు నేత్రపర్వంగా తీశారు. ముస్తాబాద్ మండలం సేవాలాల్ తాండాలో సేవాలాల్ మహారాజ్ జగదాంబ ఆలయ మూడో వార్షికోత్సవ వేడుకలు 2 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తున్నారు. మొదటి రోజు శనివారం నాడు బోనాల వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటికో బోనం నెత్తిన పెట్టుకున్న మహిళలు గిరిజనుల సాంప్రదాయ దుస్తులైన అద్దాలతో తయారు చేసిన కాల్చాలి, పేటియా దుస్తులు ధరించగా మరికొందరు మహిళలు రంగురంగుల చీరలు ధరించారు. పురుషులు తెల్ల చొక్కా, తెల్ల లుంగీతో పాటు నెత్తిన పెద్ద టోపీ ధరించి బోనాల జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. చిన్నారులు ప్రత్యేకమైన దుస్తులు ధరించి అందరూ కలిసి డీజే శబ్దాల మధ్య నృత్యాలు చేస్తూ బోనాల ర్యాలీ నిర్వహించారు. రంగురంగుల దుస్తులు ధరించి భారీ ర్యాలీగా వెళ్లడంతో సేవాలాల్ తాండా రంగులమయంగా మారింది. అనంతరం ఆలయంలో హోమ కార్యక్రమాన్ని నిర్వహించి స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. పిల్ల పాపలతో పాటు పాడి పంటలు ప్రజలందరినీ సుఖ సంతోషాలతో జీవించేలా చూడాలని వారి ఆరాధ్య దైవాన్ని వేడుకున్నారు.
ధన్వంతరి ప్రచోదయాత్ స్వాహా.
ధన్వంతరయే ఇదం నమః.
సత్యనారాయణ ధీమతన సత్యనారాయణ ప్రచోదయాత్ స్వాహా.
సత్యనారాయణాయ ఇదం నమః.
ధీమహి తన్నో
క్షీరాబ్దిశయనాయ ఇదం నమః.
ప్రచోదయాత్ స్వాహా.
లక్ష్మీ నరసింహాయ ఇదం నమః.
విఘ్నేశం చక్ర అనంత ప్రచోదయాత్ స్వాహా.
కాలు పట్టుకోవద్దు. అనంత పద్మనాభ స్వామియే ఇదం నమః.
సర్వపూజితాయ ధీమహి తన్నో శాస్త్ర ప్రచోదయాత్ స్వాహా.
శాస్త్రాయ ఇదం నమః.
రామ భక్త ధీమహి ధీమహి తన్నో ఆంజనేయ ప్రచోదయాత్ స్వాహా.
ఆంజనేయాయ ఇదం నమః.
ధీమహి తన్నో ప్రచోదయాత్ స్వాహా.
యోగీశ్వర్యాయ ఇదం నమః. లోకరక్షక భగవానికి, బోలో జగదాంబ మాతా की, సేవలాల్ మహారాజ్ की. ఓం కాత్యాయనాయ విద్మహే. రామ్ రామ్ మహారాజ్ की, రామ్ రామ్ మహారాజ్ की
महाराज की అఖండ బ్రహ్మచారి రామరావు
జై. మహారాజ్ की జై. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి చ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహా.
ఇదం నమః.
దుర్గాయ ఇదం నమః. ఓం కాత్యాయనాయ విద్మహే తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహా.
దుర్గే నమః.
దుర్గాయ ఇదం నమః. కాత్యాయనాయ విద్మహే
కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గ ప్రచోదయాత్ స్వాహా.
తన్నో దుర్గా
దుం దుర్గాయ ఇదం నమః. ఓం కాత్యాయనాయ విద్మహే
కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గ ప్రచోదయాత్ స్వాహా.
దుర్గాయ ఇదం నమః.
ఓం కాత్యాయనాయ విద్మహే
కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.